Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్కారం అమ్మా. హ్మ్.
అమ్మ, దాదాపు చాలా మంది వందలో ఒక ఎనభై శాతం మంది ఆర్థికపరమైన ఇబ్బందులు పడుతూనే ఉన్నారనే చెప్పొచ్చు.
హ్మ్.
ఎవరో కొంతమంది ఆల్రెడీ తాతలు తండ్రులు సంపాదించిన డబ్బుతో ఉండేవాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ తరం వాళ్ళైతే చాలా వరకు ఒకవేళ వాళ్ళు సంపాదించి ఇచ్చినా వీళ్ళకి అది మెయింటైన్ చేయరాక కూడా వృధా చేసుకొని ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అంటే ఫైనాన్షియల్గా ఖచ్చితంగా ఇబ్బందులు అయితే ప్రతి ఒక్కరికి ఉంటూనే ఉన్నాయని చెప్పొచ్చు. అటువంటి ఇబ్బందుల నుంచి బయటపడలేక కొన్ని కొన్ని పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ఉన్నారు.
హుహు.
వాటి నుంచి అటో ఇటో అనేది తేల్చుకోలేక ఇబ్బంది పడుతూ సతమతం అవుతూ ఉండేవాళ్ళు ఉన్నారు. మరి దీని నుంచి బయటపడాలి అని అంటే మన పెద్దవాళ్ళు ఎన్నెన్నో పరిహారాలు ఆల్రెడీ మనకు మన శాస్త్రాల్లో పురాణాల్లో వివరించనే వివరించారు. దాంట్లోంచి ఏదైనా ఒక్కటి దీనికి పరిహారంగా ఉంటే వివరించండి.
తప్పకుండా. నిజంగానే ఇలాంటివి చూస్తాం. తాత ముత్తాతలు సంపాదించేం కాదు. ఈ రోజుల్లో కూడా వాళ్ళు చాలా సంపాదించుకుంటున్నారు.
అవును.
ఈ రోజుల్లో నిజాయితీగా మాట్లాడుకోవాలంటే గత ఇరవై ఏళ్ల నుంచి, పాతికేళ్ల నుంచి కొత్త తరహా చదువులు, కొత్త తరహా జీతాలు.
హ్మ్.
అంటే దానికి కావాల్సిన అంటే మళ్ళీ ఏమంటారు మిగిలిన డెడ్‌లైన్స్ అన్నీ కూడా అలా అంత కఠినంగానూ ఉంటాయి. జీతం ఏం కూర్చోపెట్టి ఎవరివ్వరు.
అవును.
దానికి తగినట్టే ఉంటాయి వాళ్ళవన్నీ కూడా. అలాంటివి ఇచ్చి కూడా ఆహ్, బాగా సంపాదించుకుంటున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఎంత సంపాదించుకుంటున్నా కూడా మళ్ళీ అప్పులు చేసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అంటే విపరీతంగా నగలు కొనేవాళ్ళు ఉన్నారు. నగలు తాకట్టు పెట్టేవాళ్ళు ఉన్నారు.
అవును.
ఉదాహరణకి చెప్తున్నాను నేను.
అవునవును.
అవునా? చాలా వీళ్ళే మొబైల్ జ్యువెలరీ షాపా అన్నట్టుగా వేసుకుంటూనే ఉంటారు. మళ్ళీ చక్కగా ఇవి తాకట్టు పెట్టేసేసి మళ్ళీ అంటే అంత చిన్నదానికి కూడా మళ్ళీ ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
ముఖ్యంగా దీనికి కారణం ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకపోవటమే.
హ్మ్.
ఫైనాన్షియల్ ప్లానింగ్ ఏదైనా సరే ప్లానింగ్ లేకుండా ఏది చేసుకోకూడదమ్మా.
ఆ!
ఆ ప్లానింగ్ తప్పనిసరిగా ప్రతిదానికి మనం తినే ఫుడ్ దగ్గర నుంచి కూడా ప్లానింగ్ ఉండాలి. ఏ టైంకి తినాలి? ఏం తినాలి?
హ్మ్.
నా ఆరోగ్యానికి ఏది సూట్ అవుతుంది? నాకు వంకాయ మ్యాచ్ కాదా? అంటే ఏమైనా అలర్జీస్ వస్తాయా? టెంకాయ తింటే అలర్జీస్ వస్తాయా? అనేది చూసుకోవాలి.
అవును.
ఆహ్, అన్నిటికీ అది చూసుకొని చేసుకోవాల్సిందే. అలాంటి ప్లానింగ్ లేనటువంటి వాళ్ళు జీవితంలో అన్ని చోట్ల దెబ్బతింటారు.
హ్మ్.
కనుక వాళ్ళు మొట్టమొదట కల్టివేట్ చేసుకోవాల్సిన హ్యాబిట్ ప్లానింగ్ చేసుకోవటం. మన ఆదాయం ఎంత? మ- మన దానికి మనం ఖర్చులు ఏం పెట్టుకోవాలి? ఒక నెల చూడంగానే తెలిసిపోతుంది కదా!
హ్మ్. అవును.
తెలివిగల వాడికి అకల్మందుకో ఇషారా కాఫీ అంటారు. అంటే సు- ఊరికే అలా సైగ చేస్తే చాలట వాడు చాలట అది.
హ్మ్. అంతే.
అలా ఒక నెల రెండు నెలలో చూస్తే మనకి మన ఖర్చులేంటి, మన ఆదాయం ఏంటి అనేది మనం తెలుసుకుని దీంట్లో మనం పెట్టకూడనివేంటి అంటే మన తాహతకి తగ్గకుండా పెడుతూ ఉంటాం ఒక్కొక్కసారి.
అవును. అవును.
తోటి వాడు తొడ కోసుకుంటే నేను మెడ కోసుకుంటా అంటే వీడికే మెడ తెగుతుంది.
అంతే.
కనుక ఇట్లాంటివి చేయకూడదు.
హ్మ్.
అది చేసుకోవటం.
హ్మ్.
ఇవన్నీ కాకుండా మీరు ఒకటి అడిగారు, ఏమన్నా మనకి శాస్త్రాల్లో వీటన్నిటికీ ఉపాయాలు ఉన్నాయా అని.
హ్మ్. హ్మ్.
ఉన్నాయి, ఎందుకు లేవు?
ఉన్నాయి కానీ దేనిని కూడా వ్యర్థం చేయకూడదు.
అవును.
ఏదైనా సరే మనకి యూజ్‌ఫుల్‌గా ఉన్నది ఒకటి ఇస్తే, ఆ యూజ్‌ఫుల్‌గా ఉన్నటువంటి ఆ పదార్థాన్ని, ఆ విశేషాన్ని లేతే ఆ ప్రత్యేకతని మనం మిస్‌యూజ్, అబ్యూజ్ చేయకూడదు.
ఉన్నది. హ్మ్. అంతే. కరెక్ట్ అమ్మా.
ఎప్ ఎప్పుడైతే ఈ మిస్‌యూజ్, అబ్యూజ్ చేస్తామో దాన్ని, అది ఫలించదింకా.
హ్మ్.
అది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఇప్పుడు చెప్పా కదా! ఇది జరగలేదేమంటే అంటే ఎక్కడో మీరు అబ్యూజో, మిస్‌యూజో లేకపోతే ఏదో చేసుంటారు.
అంటే ఏ రకంగా చేస్తున్నారంటారమ్మా మీరన్నట్టుగా?
అబ్యూజ్ అంటే ఎలాగో ఈ దే దేవుడిని ఇగో ఈ మంత్రం అడిగి కొడితే డబ్బిస్తున్నాడు కదా! అనని నేను నేను నగ కొనుక్కోవాలన్నా కావాలి, ఒక ఆల్కహాల్స్ బాటిల్ కావాలన్నా కావాలి, లేదా ఒక గోవా ట్రిప్‌కెళ్ళాలన్నా కావాలి అని అనుకుని చేస్తూ ఉంటే ఇది ఇది కాదా?
జల్సాల కోసం ఉపయోగించటం. హ్మ్. హ్మ్.
నెసెసిటీని ఆహ్, తీసుకుపోయి లగ్జరీ చేసేయటం.
కరెక్ట్.
అది మన తాహతుందా లేదా అనేది చూసుకోవటం లేకుండా.
హ్మ్. హ్మ్.
తాహతుంటే చెయ్యండి. ఎవరికి కాదు, అక్కడ వాళ్ళు కూడా బతకాలిగా.
అంతే.
కనుక తాహతుంటే చేసుకోండి. ఎవరికీ అభ్యంతరం లేదు.
హ్మ్.
తాహత లేకుండా చేసేవాళ్ళ గురించే మనం మాట్లాడుతున్నాం.
అవును.
వాళ్ళ గురించే. మనకంత శక్తి లేదు, అంత సంపాదన లేదు.
హ్మ్.
ఉన్నా కూడా మన సంపాదన చాలటం లేదు. అది.
అవును.
లేదు కాదు, చాలటం లేదు. మన ఖర్చులకి ఆహ్, మీటింగ్ the both ends అంటారు. ఈ రెండిటిని కలపటం అనేది మనకి చేత కావట్లా.
అవును.
వ వడ్డాణం కొనుక్కున్నామమ్మ. పొట్ట ఇంత లావైపోయింది. వడ్డాణం ఎంత చేసినా రెండు కలవు వెనకాల.
అవును.
కలిస్తే కదా వడ్డాణం పూర్తవుతుంది. ఆహ్, దానికి ఇబ్బంది పడటం అనమాట.
హ్మ్. హ్మ్.
వడ్డాణం అంటే అందరికి అర్థమైపోతుంది తేలిగ్గా అని చెప్తున్నా నేను.
అవునవును. <chuckles> అవును.
అవునా? ద ఆహ్, ఆహ్, మరి అలా చేయకపోతే మరి జ వాళ్ళకి దెబ్బతిన్నట్టే కదా! ఆ వడ్డాణం వాళ్ళకి సరిపోదు.
అంతే. అవును.
అంటే ఆ సంపాదన సరిపోదు. అంటే సంపాదన చాలకుండా పోతే, ఎంత సంపాదించినా చాలకుండా పోతుందంటానికి బంగారు వడ్డాణం గురించి చెప్పాను నేను.
హ్మ్. కరెక్ట్ అమ్మా.
ఆ!
వస్తుంది సంపాదన.
వస్తుంది.
కానీ మీరన్నట్టుగా అది ఎలా ఉపయోగించాలో తెలియక వృధా చేయటం వల్లే ఇబ్బందులు పడాల్సొస్తుంది.
వృధా చేయటం. ఇబ్బందులు పడాల్సొస్తుంది.
ప్రస్తుతం అలానే ఉన్నారు. అంటే ఇప్పుడు ఉద్యోగస్తులను తీసుకుంటే ఇంత అమౌంట్ అనేది మనకు నెల రో నెలలో ఏదో ఒక రోజనేది వస్తుంది మన అకౌంట్‌కి.
చాలా మంది అలా ఉన్నారు. హ్మ్. వస్తుంది.
మరది ఇంతొస్తుంది అన్నప్పుడు మనకొక ఐడియా ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా మనం ప్లానింగ్ చేసుకుంటే ఇబ్బందెక్కడుంది?
నాకు తెలిసిన కొంతమంది ఉద్యోగులు రకరకాల కట్స్ పెట్టేసుకొని, జీతం వచ్చేటప్పుడు ఐదో, పదో వస్తుందంతే.
హ్మ్.
జీతం వాళ్ళకి జీతం పడటానికి, పడకపోవటానికి ఏమీ తేడా ఉండదు.
ఉండదు.
దీని మీద ఒక చిన్న ఆహ్, ఇంగ్లీష్ సామెతుంది. నెలలో మొదటి వారాన్ని పేపర్ వీక్ అంటంట. అంటే కా కాగితాలు తిరుగుతాయి చేతిలో.
హ్మ్.
రెండో దానికి ర ప పోయి కాయిన్ వీక్ అనమాట.
చిల్లరా? <chuckles>
మ కాపర్ వీక్. కాపర్ వీక్ అంటే కొంచెం పెద్ద నాణేలు.
అంతే.
తర్వాత పా కాయిన్ వీక్ చిన్న చిన్న నాణేలు.
ఆ!
తర్వాత పాపర్ వీక్. <laughs>
<laughs> ఏముండదు. ఆ!
పేపర్ వీక్ నుంచి పాపర్ వీక్‌కి మధ్యలో జాగ్రత్తగా మనం ప్లాన్ చేసుకుంటే ఈ పాపర్ వీక్ మనం చూడక్కర్లా.
చూడక్కర్లేదు. కరెక్ట్ అమ్మా. ఎంతో పక్కన పెట్టాల్సిన అవసరం గూడా లేదు.
లేదు.
కొంత కొంత పక్కన పెట్టినా ఉపయోగపడుతుంది.
కొంచెం కొంచెం జ ఉ ఉన్న దాంట్లో ఇది నాకు అవసరమా లేదా?
అంతే. <chuckles>
ఇప్పుడు చాలామంది ఇంట్లో వంట చేసేటప్పుడు ఒక కిలో వంట చేసే దగ్గర రెండు కిలోలు చేస్తున్నారు.
హ్మ్.
తినేవాళ్ళుంటే చేసుకోవాలి.
చేసుకోవచ్చు.
తప్పదు. ఆ కడుపులు మార్చక్కర్లేదుగా. తినని వాళ్ళు ఉన్నప్పుడు ఎందుకు చేయటం? చేయటం పారేయటం.
హ్మ్. అవును.
ఇట్లాంటివన్నీ. అనవసరమైనటువంటివి మనకు ఓపిక లేకపోయినా సరే బీరువాలు బీరువాలు చీరలు.
హ్మ్.
ఆహ్, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇలాంటి ఖర్చులు. మగవాళ్ళకి ఇంకో రకం వ్యసనాలు.
ఉంటాయి.
ఇవి మాత్రం చాలా విపరీతంగా ప్రతి వారు వాడని వాళ్ళు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోవాల్సిందే.
హ్మ్. హ్మ్.
కంట్రోల్ చేయకుండా ఆహ్, మనకి ఏ దేవుడు వచ్చి సహాయం చేయడు.
హ్మ్.
మన ప్రయత్నం మనం చ- మానవ ప్రయత్నం దైవ సహాయం అంటారు అందుకే.
అంతే.
ఇప్పుడు వశిష్ఠ మహర్షి ఉన్నారు. ఆయన తన ఎంతోమంది వచ్చి కూర్చుని అందరూ భోజనాలు చేసిపోతూ ఉంటారు కదా! అసలు ఆయన పిల్లలే వంద మంది.
హ్మ్.
ఆ సంతానమంతా ఉన్నారు. వాళ్ళందరినీ చూడాలి. ఆయన శిష్యులు ఎంతోమంది వస్తూ ఉంటారు. శిష్య ప్రశిష్యులు.
అవును.
వాళ్ళందరికీ భోజనాల ఏర్పాట్లన్నీ చెయ్యాలి. ఇన్ని చెయ్యాలంటే ఒక్కళ్ళే చేయాలంటే ఎంత కష్టం.
అవును.
అలాంటప్పుడు ఆయన ఏమని పెట్టుకున్నాడు?
హ్మ్.
కామధేనువుని పెట్టుకున్నాడు. అంటే కామధేనువు మన ఏమి కామధేనువు, కామ అంటే కోరిక.
కోరిక.
మనం ఏం కోరితే అది పితికిస్తుంది.
హ్మ్.
అటువంటి వశిష్ఠ మహర్షి ఈ పితికే ప్రయత్నం కూడా లేకుండా ఇంకా తేలిగ్గా ఉండటం కోసం ఒక మంత్రం చెప్పారు.
హ్మ్.
ఆయన స్వయంగా ప్రయోగం చేసి, ఈ మహర్షులందరూ ఎక్కడో అడవుల్లో ఉంటారు, వాళ్ళ దగ్గర ఎక్కడ అన్నీ ఎక్కడి నుంచి వస్తాయి ఉన్నట్టుండి కదా.
అవును.
అలాంటి చోట ఆయన లక్ష్మీదేవిని సిద్ధింపచేసుకున్నటువంటి ఒక మంత్రం చెప్పారు.
హ్మ్.
ఈ మంత్రం చేసేటప్పుడు ఏదైనా లక్ష్మీదేవికి ప్రముఖంగా అంటే శ్రావణ మాసంలో కానీ, లేకపోతే అక్షయ తృతీయ నాడు కానీ, ఆ రోజున ప్రత్యేకంగా అంటారు.
ఓకే.
రేపు రాబోయే రోజుల్లో కార్తీక శుద్ధ పంచమి నాడు కానీ, ఆ రోజు లక్ష్మి ఉద్భవించిన రోజు తిరుచానూరులో, అలాంటి రోజుల్లో కానీ, ఇలా ప్రత్యేకంగా రోజులు ఉంటాయి కదా.
హుహుహు. హ్మ్.
ఆ రోజుల్లో లక్ష్మీదేవిని, లేకపోతే ఏ శుక్రవారం అయినా సరే ఆ రోజు అమ్మవారి శుభదినం అనుకుంటాం కదా, అలాంటి రోజునాడు చక్కగా ఆ లక్ష్మీదేవిని పెట్టుకుని, ఎప్పుడు కూడా అమ్మవారిని పెట్టుకునేటప్పుడు ఆవిడ ఒక్కతనే పెడితే ఆవిడ కోపం వస్తుంటే వాళ్ళ ఆయన్ని కూడా పక్కన పెట్టాలి.
అవును. హుహుహు.
<laughs> ఓకే, ఇద్దరిని పెట్టి నాలుగు వైపులా నాలుగు ఆవు నెయ్యి దీపాలు పెట్టి, ఆవు నెయ్యి దీపాలు ఏంటి?
<chuckles> స్వామివారు కూడా ఉండాల్సిందే. హ్మ్.
సిద్ధి బుద్ధి శుభం లాభానికి ప్రతీక.
ఓకే.
ఈ నాలుగు నాకు సిద్ధించాలి అని ఆ ఆ దీపాల కాంతిలో మధ్యలో ఉన్న అమ్మవారిని కూర్చోబెట్టి చక్కగా మళ్ళీ ప్రతిదాన్ని కాంప్లెక్స్ చేసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
కాసిన ఇన్ని మల్లె పువ్వులో, ఇన్ని జాజి పువ్వులో, ఏవో చక్కటి పువ్వులు ఏమన్నా వాసన వచ్చే పువ్వులు అనుకున్నాం కదా, వాసన లేని పువ్వులు పూజకు పనికిరావు కనుక ఆ పువ్వులో లేకపోతే గంధాక్షతలో పట్టుకుని చక్కగా ఆ దేవుడికి, ఆ లక్ష్మీదేవికి నూట ఎనిమిది సార్లు ఒక ఒక చిన్న మంత్రం నూట ఎనిమిది సార్లు సాయంకాలం పూట ప్రదోష వేళ చేయాలి.
అవును. సువాసన. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది
ఓకే.
ప్రదోష వేళ అంటే ఏంటి? సూర్యాస్తమయానికి ఒక ఇరవై నాలుగు నిమిషాలు అటు ఇటు.
ఆహా!
ఆ సమయంలో ఏ రోజుకి ఆ రోజు సూర్యాస్తమయ సమయాలు మారిపోతూ ఉంటాయి కనుక కాస్త కొద్దిగా కొద్దిగా చీకటిపడ్డాక అనుకోండి అనుకుని ఆ సమయంలో చక్కగా లక్ష్మీదేవిని ఆయన ఆ పక్కన విష్ణుమూర్తిని పెట్టుకుని నాలుగు వైపులా నాలుగు ఆవునేయి దీపాలు పెట్టుకుని ఆవిడకి పూజ అయ్యాక మధుర పదార్థాలు నివేదించాలి కనుక మధుర పదార్థం ఏదో ఇంట్లో హల్వానో ఏదో స్వీట్ చేసుకుని అది ముందరే తెచ్చి పక్కన పెట్టుకుని, ఇవన్నీ ఏర్పాట్లు ముందరికే, పువ్వులు ఈ స్వీటు తీసుకొచ్చి పక్కన పెట్టి దీపాలు ఏర్పాటు చేసుకుని చేసుకున్నాక అప్పుడు ఆ అమ్మవారి దగ్గర కూర్చుని మనసు పరిపరి విధాలు పోకుండా ఇంకొక వైపు ఒకటి కాన్సన్ట్రేట్ చేస్తే దానికే, మళ్ళీ దీనివల్ల ఫలితం ఏంటి అనే దాన్ని కూడా ఆశించకుండా, ఫలితం వస్తుంది అదే వస్తుంది, ఆశించకుండా కూర్చుని ఓం హ్రీం కమలవాసిన్యై ప్రత్యక్ష హ్రీం ఫట్
అవును. చూసుకొని. ఆ! హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే.
ఈ చదువుకుంటే నూట ఎనిమిది సార్లు మాల. ఈ దీనికి ప్రత్యేకమైన మాల ఉంది, వైజయంతి మాల అంటారు దీన్ని.
హ్మ్. ఆహా!
మనకి పూజా దుకాణాల్లో దొరుకుతుంది, చాలా తేలిగ్గా దొరుకుతుంది.
ఓకే.
అది ఒక చెట్టు పదార్థం, చెట్టుకొచ్చిన చివర మొగ్గ అనమాట అది.
హ్మ్.
అవి ఎండబెట్టి మాలలాగా చేస్తారు.
హ్మ్.
ఆ వైజయంతి మాల తెచ్చుకుని, ఇది కూడా ముందర తెచ్చుకోవాల్సిన ఏర్పాట్లలో వైజయంతి మాల కూడా తెచ్చుకుని, ఈ వైజయంతి మాలని నూట ఎనిమిది సార్లు ఒక్కొక్క పూస, నూట ఎనిమిది పూసలున్న మాల తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
ప్లస్ నూట తొమ్మిదోది కొలిక పూసగా ఉంటుంది. ఆ కొలిక పూసను లెక్కించకూడదు.
అవును.
ఈ నూట ఎనిమిది పూసలని నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం ఓం హ్రీం కమలవాసిన్యై ప్రత్యక్ష హ్రీం ఫట్.
హ్మ్. ఒకటి.
ఓం హ్రీం కమలవాసిన్యై ప్రత్యక్ష హ్రీం ఫట్. ఓం హ్రీం కమలవాసిన్యై ప్రత్యక్ష హ్రీం ఫట్. ఇలా నేను మూడు సార్లు చదివాను, నూట ఎనిమిది సార్లు.
హ్మ్.
ఎవరికైనా ఏదన్నా మంత్రోపదేశం చేసేటప్పుడు మూడు సార్లు చెప్పాలని శాస్త్రం, అందుకని మూడు సార్లు చెప్పాను నేను ఇప్పుడు.
ఓహ్!
ఇది అందరికీ అంటే నలుగురికి వాళ్ళు చెడ్డ వైపు వెళ్లకుండా, పిచ్చి డెసిషన్స్ తీసుకోకుండా ఉపయోగపడాలనే ఉద్దేశంతో చెప్పిందే కానీ మంత్రం వచ్చని చెప్పటం కాదు ఇది.
అవునమ్మా. అంతే. అంతే. మీరన్నట్టుగా ఎవరికి నిజంగా అంత నీడుందో, ఎవరు అలాంటి ఇబ్బందుల నుంచి బయట పడాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే ఉపయోగించుకుంటే ఇంకా ఉత్తమం.
ఉత్తమం.
అనవసరమైన వాటికి మీరన్నట్టు ఆడంబరాలకి, కోరికల కోసం కాకుండా.
ఆడంబరాలకి అది అడగటం కాకుండా నెసెసిటీస్కి అడగాలమ్మా, లగ్జరీస్కి కాదు.
హ్మ్. అంతే. అంతే. అవునమ్మా.
అడిగితే ఆవిడేమిస్తుందో ఇస్తుంది,
అంతే. మనం ప్రాధేయపడటం
నువ్వు దోసెడు కోసం అడిగితే ఆవిడ గంపడివ్వచ్చు మన యోగ్యతను బట్టి.
అంతే. <chuckles> అవును.
కానీ ఈ దోసెడు మనకు అవసరం.
హ్మ్.
ఈ దోసెడు లేకపోతే మనకి బతుకు అల్లకల్లోలం అయిపోతుంది.
అవును.
కనుక దీనికోసం ప్రార్థించండి.
హ్మ్.
మన సంకల్పం చెప్పుకుని, ఇక ప్రస్తుతం నాకు ఈ అవసరం ఉంది, ఇట్లా కావాలి ఇలాగ అని చెప్పుకుని చేస్తే ఫలిస్తుంది.
హ్మ్.
ఇది వశిష్ఠుడంతటి మహర్షి చెప్పినటువంటిది. వశిష్ఠుడెవడు? రాముడికే గురువు.
ఆ!
విశ్వామిత్రుడిని బ్రహ్మర్షిగా మార్చాక ఎంతైనా వశిష్ఠుడు వచ్చి సర్టిఫికేషన్ చేస్తే కానీ నేను బ్రహ్మర్షిని ఒప్పుకోనని విశ్వామిత్రుడే అన్నాడు.
హ్మ్. హ్మ్.
అలాంటి వశిష్ఠుడు అనమాట. అంత గొప్ప వ్యక్తి, అంత ఋషి, మహారుషి, అరుంధతి వంటి పత్ని కలిగినటువంటి వ్యక్తి.
ఓకే. హ్మ్. అవును.
వాళ్ళు చేసినటువంటి సాధన.
ఓకే. ఓకే.
ఆ సాధన ద్వారా వాళ్ళు ప్రయోగం చేస్తేనే కదా విషయం తెలుస్తుంది.
అవును.
తెలుసుకుని వాళ్ళు చెప్పినటువంటి ప్రయోగం.
సంతోషం అమ్మా. నిజంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఒక రకంగా అంటే ఒక చిన్న అవకాశం ఏదైనా ఉంటే పట్టుకోవాలని చూస్తూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి నిజంగా మంచిగా ఉపయోగపడుతుంది మీరు చెప్పిన ఈ పరిహారం అనేది.
చీకటి దారిలో కరదీపిక.
అంతే. అంతే అమ్మా. ధన్యవాదాలమ్మా.
నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.